ఏపీ ప్రభుత్వ విధానాల కారణంగా విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై శనివారం రేణిగుంట ప్రెస్ క్లబ్లో రాష్ట్ర అంబేద్కర్ స్టూడెంట్ యూత్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. సందర్భంగా సీమాంధ్ర స్టూడెంట్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు, విద్యార్థి సంఘాల JAC state co convener Naresh మాట్లాడుతూ, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు, ఉన్నత విద్యలో మౌలిక సదుపాయాల లోటు కారణంగా విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఫీజులు సకాలంలో చెల్లించకపోతే కాలేజీ యాజమాన్యాలు విద్యార్థులను వేధిస్తున్నాయని, వైద్య విద్యలో రిజిస్ట్రేషన్ జాప్యం, అధ్యాపకుల కొరత, ఎయిడెడ్ విద్యా సంస్థల మూసివేత విద్యార్థుల భవిష్యత్తును దెబ్బతీస్తున్నాయని అన్నారు. పాఠశాలలో త్రాగునీరు, టాయిలెట్స్ లేవని, ఒక టీచర్తో స్కూల్ కొనసాగుతున్నాయని విమర్శించారు. గ్రామీణ ప్రాంతాల్లో విద్యకు తగిన బడ్జెట్ కేటాయింపులు లేవన్నారు. సంక్షేమ హాస్టల్లో ఒక వార్డెన్కు 4-5 హాస్టళ్ల బాధ్యతలు అప్పగించడం అన్యాయమని, రోజుకు 41 మాత్రమే మెస్ ఛార్జీలు ఇచ్చి విద్యార్థులను అర్ధ ఆకలితో ఉంచుతున్నారని ఆరోపించారు. పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచాలని, సుమారు 9,000 ఖాళీ టీచర్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. 2004లో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని అనంతరం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 77 జీవో ద్వారా తొలగించిందని విమర్శించారు. ప్రస్తుతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 77తో పాటు 1170, 85, 84 జీవోలను రద్దు చేసి ఫీజు రియంబర్స్మెంట్ను యథావిధిగా కొనసాగించాలని కోరారు. లేని పక్షంలో విద్యార్థుల భవిష్యత్తు అంధకారమవుతుందని హెచ్చరించారు. కార్యక్రమంలో సీమాంధ్ర స్టూడెంట్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు, విద్యార్థి సంఘాల JAC state convener Naresh, Ambedkar student youth federation రాష్ట్ర అధ్యక్షులు ఓబయ్య, కార్యదర్శి కొండయ్య, విద్యార్థులు పాల్గొన్నారు.
విద్యార్థుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
విద్యార్థుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
విద్యార్థుల ఐక్యత ఇవ్వాలి.
వర్ధిల్లాలి.
పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు వెంటనే ఇవ్వాలి. పెరిగిన ధరలకు మెస్ ఛార్జీలు వెంటనే విడుదల చేయాలి.
ఇవ్వాలి.
స్కాలర్షిప్స్ వెంటనే విడుదల చేయాలి. స్కాలర్షిప్స్ వెంటనే. సంక్షేమ రంగ హాస్టళ్ల సంరక్షణకై రాష్ట్ర ప్రభుత్వం.